ఈరోజు శుభ సందర్భంగా మన పాలేకరి కులస్తులు రాయచోటికి చుట్టుపక్కల సరౌండింగ్లో ఉన్నటువంటి గాలివీడు కానించి ఇక చుట్టుపక్కల పల్లెల్లో నుంచి కూడాను ఈరోజు మన పాలేకరి కులస్తులంతా కూడాను సగర్వంగా మన యొక్క కులానికి సాధికార సమితి కన్వీనర్గా శివప్రసాద్ నాయుడు గారిని అలియాస్ గుట్టాబాబు గారిని మూడు సుమారు మూడు సంవత్సరాల క్రితం ప్రభుత్వము లేకపోయినా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు, కొల్లు రవీంద్ర గారు, అచ్చెన్నాయుడు గారు ఏకగ్రీవంగా మన కులం మీద అభిమానం అభిమానం కలిగి ఇందులో ఈ కులంలో డేర్ డెవిల్గా అంటే దేనికైనా కానీ వెనక్కి తగ్గేది లేదన్నట్టు మన కులాభివృద్ధికిను పార్టీ గెలుపు కోసం అహర్నిశలు పాటుపడేవాడు ఎవరు ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతోమంది వచ్చినారు పోయినారు కానీ కులానికి ఏది మంచి జరగలేదనేది వాళ్ళు గ్రహించి ఆ కులానికి మంచి జరగల్లా, ఈ యొక్క పార్టీ గెలుపు కోసం పాటుపడేవాడే కావాలా, గెలుపు గుర్రాలే కావాలా, గుర్రాలు నడిపించేవాడే కావాలా అన్నట్లు మన శివప్రసాద్ నాయుడు అలియాస్ పుట్టాబాబు ఫ్రమ్ రాయచోటి అతన్ని వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నికయ్యి అతనితో పాటు కొంతమందిని కమిటీ మెంబర్లుగా రాష్ట్రం నలుమూల నుంచి నియమించడం జరిగింది. అప్పటి నుంచి కులానికి పార్టీకి విధేయుడుగా కాకుండా గెలుపు కోసం పాటుపడుతూ తన వంతు తాను చేస్తూ తన కులాన్ని ముందు నడిపించినటువంటి మన శివప్రసాద్ నాయుడు గుట్టాబాబు గారికి కలవటానికి మన రాయచోటి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడాను వచ్చి అతని గారిని కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ దీనికన్నా రెట్టింపుగా ముందుకు కులాన్ని నడిపించి కులాన్ని అభివృద్ధి చేయడానికి పార్టీకి బలోపేతం చేయటానికి గాను ఈరోజు అందరూ కూడాను చాలా ముందుకు ఉత్తేజంగా డిసెంబర్ నెల ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి వన్ బై వన్ రోజువారీగా చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రంలో మన కులస్తులందరూ కూడాను రోజువారీగా ఆయన్ను కలిసి ఆయన్ను సన్మానం చేసి పుష్పగుచ్చములు అర్పించి ఆయన్ను ఆశీర్వదించి ఈ విధంగా అంచెలంచెలుగా ముందుకొచ్చి అన్ని విధాలా మీరు బాగుండి కులాన్ని ముందుకు తీసుకురావాలనేటువంటి మనస్తత్వంతో మన కులస్తులందరూ ఇక్కడికి వచ్చి ఆయన కలుస్తూ ఉన్నారు. డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ఇప్పుడు జనవరి వచ్చింది, జనవరి దాకాను ఇలాగే కూడాను కడకు కూడా ఒకటి రెండు గ్యాప్ మధ్యలో ఉండొచ్చు కానీ అందరూ కలిసి ఆయన్ను ఆయన మీద ఎంతో ఎనలేనటువంటి ఆశ పెట్టుకొని కులానికి అభివృద్ధికి పాటుపడతాడనే ఉద్దేశంతో ఆయన కలవడానికి వచ్చే క్రమంలో ఈరోజు మనం రాయచోటి చుట్టుపక్కల నుంచి కూడాను మన వాళ్ళందరూ కూడా వస్తూ మన శీలం మురళీమోహన్ ఆయన కూడా ప్రత్యేకంగా మీడియా
గోకులపల్లి గ్రామం.
మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ పేర్లు వస్తారు, వాళ్ళ ద్వారాతోనూ ఇటు మన సేనప్ప కానీ వీళ్ళందరి పేర్లు పేరు పేరున బుజ్జి కానీ వీళ్ళందరూ పేర్లు పేర్లు కూడా అందరూ వచ్చి కలిసి ఉన్నారు. ఇక్కడ వచ్చి కలిసి మనందరం కలుసుకొని అతన్ని ఆశీర్వదించి ఆయనకు అథారిటీగా ఇచ్చే లెటర్ మాత్రమే తేడా ఉంది, అంతా రెడీ అయిపోయింది. అది ప్రకటించేస్తారు దగ్గరలో. ప్రకటించినా ప్రకటించకపోయినా ఆయనే కార్పొరేషన్ చైర్మన్గా నడిపిస్తూ ఉన్నాడు కాబట్టి మనమందరం కూడా ఆయన ఆశీర్వదించి భగవంతుడు ఆయనకు తోడొచ్చి మన కులాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి పద్ధతిలో మనం ఈరోజు ఇక్కడ చేరినాము. నా పేరు బంగారు నారాయణ స్వామి, పాలేకర్
చెప్పు
మామా,
కులానికి పది సంవత్సరాల నుంచి ఆర్గనైజింగ్ సెక్రటరీగా
చెప్పు.
ఇవాళ వెళ్ళిపోయినావా?
పనిచేస్తున్నాను. అట్లే బీసీ సంఘాల్లో నాలుగు జిల్లాలకు అధికార ప్రతినిధి.
లాడ్జి కాడ ఉండా, మీటింగ్ జరుగుతుంది.
వాడు ఇప్పుడు వస్తా అంటాడు, పిలుచుకొచ్చేదా?
ఇట్లా మన గౌరవనీయులైనటువంటి బుట్టాబాబు గారి ఆశీర్వాదంతో నాకు ఈ సాధికార సమితిలో కూడా స్టేట్ కమిటీ మెంబర్గా చంద్రబాబు నాయుడు దగ్గర ఇప్పించున్నాడు.
ఏమో ఇక్కడ మీటింగ్లో ఉండా, ఏం తీసుకొస్తావు? సరేలే, సాయంకాలం వరకు నాలుగు ఐదుకి అట్లా వస్తాము.
మాకు ఏమున్నా కానీ కులం కోసమే పాటుపడాలా, కులాభివృద్ధి కావాలని కోరుకునే వాళ్ళల్లో మేమంతా మొదటి వాళ్ళము.
నాకు ఎండలో ఎదాకా ఇన్నామా ఇప్పుడు దాకా.
మీకు అందరికీ ఉండాలి, కానీ మేము వీధిలోకి
సరేలే.
మళ్ళా అది మధ్యాహ్నం పోతుందంట, అందుకని ఏమన్నా కుదురుతుందేమో ఇక.
వచ్చేసినాం కాబట్టి మమ్మల్ని బలపరిచే వాళ్ళు మీరుంటే కులానికి అభివృద్ధి చేయడానికి ముఖ్యంగా ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కరిస్తూ మన
సరే, కుదరదు ఇప్పుడు టైం. కుదరదు.
మరి ఆడ బయట రాలేవు.
కన్వీనర్ గారు శివప్రసాద్ నాయుడు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆహా. మీటింగ్లో ఉండ, మళ్ళా చేస్తా.